Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I లవ్ యు హామేషా పార్ట్ 10. ఈ ఎపిసోడ్లో కొన్ని సందర్భానుసారం వర్డ్స్ రాశాను, తప్పుగా అనుకోకండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? రోడ్కి అడ్డంగా బండి నిలిపాడు. ఆ బైక్ పైన చేతులు పెట్టి తమ వైపు చూస్తున్నాడు. అరే సాలే రస్తే సే హట్, ఒరే బొమ్మర్ది దారికి అడ్డు తప్పుకో అని హిందీలో మళ్ళీ తిడతాడు డ్రైవర్. అరే తేరీ మాకి కిరికిరి అంటూ వాళ్ళని ఒక్కసారిగా రెచ్చగొట్టాడు ఆ బైక్ వాలా. ఆ మాట వినగానే ఎక్కడలేని కోపం వచ్చిన వాళ్ళు ఒకేసారి అందరూ అతని వైపు పరిగెత్తారు కొట్టడానికి. సిరికి ఏం జరుగుతుందో తెలీదు, ఆ వచ్చిన వాడు ఎవరో తెలీదు. బ్లైండ్గా వాళ్ళని చూస్తూ ఉంటుంది. కార్లో స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్లారు. కానీ 2 నిమిషాలలో గాలిలో ఎగిరిపడ్డారు ఆ 8 మంది. ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్లో ఒక్కో బాడీలోని పార్ట్ పట్టుకొని గిలగిలా కొట్టుకుంటున్నారు నొప్పితో. తనను కిడ్నాప్ చేసిన వాళ్ళను అతను కొడుతున్నాడని అర్థమయ్యింది. వెంటనే కార్ తిరిగి అతని వైపు పరిగెత్తుకుంటూ వచ్చింది Siri. Please please help me, I have to go my house, please help me అంటూ ఎదురుగా ఉన్న వ్యక్తిని అడిగింది. అంతలోనే కింద పడ్డ మనుషుల్లో ఒకడు లేచి వచ్చి సిరి జుట్టుని గట్టిగా పట్టుకున్నాడు వెనక నుంచి. తను please leave me, please leave it అంటూ అరుస్తుంది నొప్పి భరించలేక. అతను ముందుకొచ్చి సిరి జుట్టు పట్టుకున్న వాడి చేయిని రిస్ట్ దగ్గర జస్ట్ అలా పట్టుకున్నాడు అంతే. వాడు హ్యాండ్ స్లో స్లోగా జుట్టు వదిలేస్తూ ఆ అని చిన్నగా స్టార్ట్ అయిన అతని వాయిస్ ఒక గావు కేకలాగా మారిపోయింది కాసేపట్లో. ఎంత గట్టిగా అరిచాడు అంటే సిరి భయంతో ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి గట్టిగా పట్టేసుకుంది. ఆ కేక వినలేక వెనక్కి తిరిగి చూసింది. అతను చెయ్యి పట్టుకొని గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తూ వెనక్కి పరిగెడుతున్నాడు. ఒక నిమిషం ఆ రౌడీ కంటే ఇతనే చాలా డేంజర్ ఉన్నట్టుగా అనిపించింది. అతన్ని వదిలి ఇంకెక్కడో పరిగెత్తసాగింది పిచ్చిదానిలా ఏడుస్తూ సిరి. వెంటనే నాటి బ్యూటీ ఎటు వెళ్తున్నారు మీరు అని పిలిచాడు ఆ బైక్ వాలా. ఆ మాట వినగానే ప్రాణం లేచొచ్చింది. అంటే ఆ వచ్చింది అనుకుంటూ వెనక్కి తిరిగి అర్జున్ అని మాత్రం అడిగి ఏడుస్తుంది సిరి. అతను 2 చేతులు చాచాడు రమ్మని. అంతే పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా పట్టేసుకుంది.
ఒక పసిపాప చాలా రోజుల తర్వాత తన తండ్రిని చూస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అలా ఉంది తన పరిస్థితి. అర్జున్, అర్జున్ నువ్వు వచ్చేసావా? అర్జున్ నాకు చాలా భయం వేసింది అంటుంది అర్జున్ని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ. ఆ వచ్చేసానుగా, ఇంకా భయం లేదు, నేనున్నాను కదా అంటూ తనను అలాగే పట్టుకుని ఉండగానే స్పృహ తప్పి పడిపోయింది సిరి. అది గమనించి తను అలాగే పట్టుకొని బైక్ ఎక్కి వెంటనే అక్కడి నుంచి బయలుదేరాడు అర్జున్. పొద్దున్నుంచి చాలా చిరాకుగా ఉంది సోఫీకి. మార్నింగ్ తను లేవకముందే రిషి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని తనలో తానే గొన్నుక్కుంటుంది. అంతలో తనకి ఫోన్ మోగింది. చూసుకుంటే తన friend. Hello, thank you thank you thank you so much యార్. ఎస్ తప్పకుండా, డెఫినెట్లీ ఉంటుంది పార్టీ. వాట్సాప్ గ్రూప్లో పెడతాను పార్టీ ఎక్కడ అనేది అంటూ కాల్ కట్ చేసింది సోఫీ. ఫ్రెండ్స్ అందరూ బర్త్డే పార్టీ అడుగుతున్నారు. ఈ రిషి ఏమయ్యాడో తెలీదు. ఇప్పుడు పార్టీకి కనీసం 1 lakh కావాలి. నా అకౌంట్లో నో ఋషి వచ్చాక చూద్దాం. మళ్ళీ ట్రై చేసింది రిషికి ఫోన్. ఓ గాడ్, వీడితో వేస్ట్, ఇంకెవరినైనా చూసుకోవాలి అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుందామని. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. రిషి వచ్చినట్టున్నాడు అనుకుంటూ వెళ్ళి డోర్ తీసింది. మ్యామ్, are you Sophia అని అడిగాడు. ఎస్, I'm Sophia అంది. మీ పేరు మీద పార్సల్ మ్యామ్ అన్నాడు delivery boy. Oh, where is the parcel అని అడిగింది. మీరు బయటికి రండి మ్యామ్, ట్రక్లో ఉంది మీ పార్సల్ అంటూ బయటికి పిలిచాడు. గేట్ దగ్గరికి వెళ్ళి చూసింది. ట్రక్లో చాలా పెద్ద బాక్స్. ఏమై ఉంటుంది అనుకుంటూ సోఫియా సిగ్నేచర్ చేశాక లోపల పెట్టమని చెప్పింది గేట్ తీసి. అతను చాలా కష్టంగా దించి లోపలికి తీసుకొచ్చి పెట్టాడు. ఫ్రమ్ అడ్రస్ అంది ఆనందంగా పొంగిపోతూ. అది కంపల్సరీ రిషి పంపించాడు తన బర్త్డే గిఫ్ట్గా అని తను భావిస్తుంది. Your friend and well wishers అని మాత్రమే ఉంది మ్యామ్ అన్నాడు delivery boy. Okay okay, thank you so much అంది గర్వంగా. సోఫీ హస్బెండ్ అని ఎందుకు లేదంటే వాళ్ళు ఇంకా పెళ్లి చేసుకోలేరు కాబట్టి ఫ్రెండ్ అని రాసి పంపాడేమో అనుకుంటూ ఎగ్జైట్ అవుతూ ఓపెన్ చేయడానికి దాని ఉండే టేప్ని కట్ చేసి నెమ్మదిగా ఓపెన్ చేసింది. అంతే, పెద్ద గావుకేక పెట్టి భయంతో లోపలికి పరిగెత్తి డోర్ వేసుకుంది. లాన్లో పనిచేస్తున్న ఇద్దరు సర్వెంట్లు పరిగెత్తుకుంటూ వచ్చారు ఆ సౌండ్కి. What happen madam అంటూ. కానీ సోఫియా భయంతో వణికిపోతూ ఉంది డోర్ వైపు చూపిస్తూ, బాక్స్ అంటుంది. వాళ్లకు అర్థం కాలేదు. సర్వెంట్ ఒకతను ముందుకు వెళ్తుంటే నో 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 అంటూ గట్టిగా అరిచింది. అతన్ని ఆపేసింది. వాళ్ళకి ఏమీ అర్థం కాక కూల్ కూల్ మేడం అంటూ ఆమెను కూర్చోబెట్టి వాటర్ తాగించారు. అప్పుడే డోర్ ఓపెన్ చేసి ఉండడంతో రిషి ఫ్లవర్ బొకే పట్టుకొని లోపలికి వచ్చాడు. సోఫీ డార్లింగ్ సర్ప్రైజ్ అంటూ. రిషిని చూసి సోఫీతో పాటు సర్వెంట్లు కూడా షాక్ తగిలింది. ఎందుకంటే రిషి స్పైడర్ మ్యాన్ డ్రెస్లో ఉన్నాడు. రకరకాలుగా డ్యాన్స్ చేసుకుంటూ వచ్చి హ్యాపీ బర్త్డే సోఫీ డార్లింగ్ అంటూ ఆమె ముందుకు వచ్చి వంగాడు. అంతే, చెంప చిల్లుమనిపించింది సోఫీ. తెల్లముఖం వేసుకొని సోఫీ వైపు చూశాడు రిషి. ఏమైంది, ఎందుకంత కోపం వచ్చింది అర్థం కాక.
వాట్, నేను ఎంతో ఎక్సైట్మెంట్తో వస్తే నన్ను కొడతావా అడుగుతాడు రిషి. నీ ఎక్సైట్మెంట్ పక్కన పెట్టు, నువ్విచ్చిన గిఫ్ట్ అదేనా అడుగుతుంది సోఫీ. నో, నీ గిఫ్ట్ ఇక్కడ లేదు, బయట ఉంది, ఇది జస్ట్ బొకే అంటాడు పక్కన పెడుతూ రిషి. షటప్, అది గిఫ్ట్ అంటారా ఎవరైనా? ఏంటది బాక్సులో? ఓ గాడ్, నువ్వు ఇలాంటి వాడివి అనుకోలేదు. ఇన్నాళ్ళు నీలో శాడిజం మాత్రమే ఉంది అనుకున్నాను, కానీ నువ్వు సైకోలా ఉన్నావు. నాకు భయమేస్తుంది నిన్ను చూస్తుంటే. వెంటనే పోలీస్కి కాల్ చేయండి, లేకపోతే మనల్ని కూడా ఇతను చంపేస్తాడు అంటుంది హెడ్ సర్వెంట్తో సోఫీ. అప్పటికి వణికిపోతూ ఉంటుంది ఆమె. ఏ సోఫీ, ఏం మాట్లాడుతున్నావు? నేనెందుకు మిమ్మల్ని చంపుతాను? బాక్స్ ఏంటి, అసలు ఏం జరిగింది అడుగుతాడు అయోమయంగా. అంటే ఆ బాక్స్ నువ్వు పంపించలేదా అడిగింది. అసలు ఈ బాక్స్ గోలేంటి, నాకు అర్థం కావట్లేదు, ఎక్కడ ఉంది ఆ బాక్స్ అంటాడు. సోఫీ నెమ్మదిగా అతని చేయి పట్టుకొని బయటికి తీసుకెళ్లి దూరం నుంచి చూపిస్తుంది బాక్స్ని. అతను దాని దగ్గరికి వెళ్ళి బాక్స్లో ఏముందో చూస్తాడు. అతనితో పాటు ఇంటి సర్వెంట్లు కూడా. ఆ భయానక దృశ్యం చూసి నోట మాట రాదు రిషికి. పని వాళ్ళైతే బయటికి పారిపోతారు భయంతో. కళ్ళు తెరిచి చూసేసరికి గెస్ట్ హౌస్లో ఉంది సిరి. చుట్టూ చూసే తన ఫ్రెండ్స్, సెక్యూరిటీ ఇంకా డాక్టర్. ఎలా ఉన్నావు సిరి? ఫ్రెండ్స్ కంగారుగా అడిగారు. తను లేవడానికి ప్రయత్నిస్తుంది సిరి. ప్లీజ్ ప్లీజ్ మీరు వెనక్కి జరగండి, తనని రిలాక్స్గా కూర్చోనివ్వండి. Are you okay madam అంటుంది lady doctor. Feeling better doctor అంటూ మీరు సేఫ్గానే ఉన్నారా? తనతో పాటు ఉన్న ఇద్దరు ఫ్రెండ్స్ని అడిగింది సిరి. మేము కరెక్ట్గానే వచ్చేసాం గెస్ట్ హౌస్కి, కానీ మీ గురించి మాకు భయం వేసింది అంటుంది ఒక ఫ్రెండ్. అవునా, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను అంది సిరి అటు ఇటు చూస్తూ లేచి కూర్చుంది. చెక్ చేసి so your normal, good. Night జరిగిన ఇన్సిడెంట్కి భయపడ్డారు, అందుకే కళ్ళు తిరిగి పడిపోయారు. నాకు తెలిసి ఇప్పుడైతే ఇంకేం ప్రాబ్లం లేదు మీకు, అంతే కదా అంటుంది డాక్టర్.
Yes doctor, you are correct అంటుంది సిరి. గుడ్ గుడ్ గుడ్, ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి, తను పూర్తిగా నార్మల్గా ఉంది అని చెప్పి వెళ్ళిపోతుంది డాక్టర్. డాక్టర్ వెళ్ళిపోగానే ఫ్రెండ్స్ అందరూ తన చుట్టూ చేరి ఏమైంది సిరి అని అడిగారు. అదంతా తర్వాత చెప్తాను, ముందు నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని అడిగింది తొందర తొందరగా సిరి. ఇంకెవరు, నిన్న సేవ్ చేసిన ఆ అబ్బాయి, అతని పేరు అర్జున్ అట, అతనే తీసుకొచ్చాడు అంది తన ఫ్రెండ్. అవునా, అతన్ని ఆపలేకపోయారా అంది. మేము ఆపడమేంటి, అతను నైట్ అంతా ఇక్కడే ఉన్నాడు, నువ్వు స్పృహలో లేవు, అసలు మా వెనకాల ఉన్న కార్లోనే ఉన్నారు కదా, ఎవరు మీ పైన అటాక్ చేశారు అడిగింది ఒక ఫ్రెండ్. అదంతా నేను తర్వాత చెప్తాను, నన్ను ఇక్కడికి ఎలా తీసుకొచ్చాడు, అతనికి ఈ అడ్రస్ ఎలా తెలుసు అడిగింది. ఓ అదా, నీ ఫోను మన కార్లో పడిపోయింది కదా, దాని నుంచి మాకు కాల్ వచ్చింది, కిడ్నాపర్లు అనుకొని కాల్ లిఫ్ట్ చేశాం. అతను చెప్పాడు నిన్ను రౌడీల నుంచి సేవ్ చేశానని, నువ్వు స్పృహలో లేవు, అడ్రస్ చెప్పమని అడిగాడు. మేము అడ్రస్ చెప్పాం, తీసుకొచ్చాడు, కాదు పాపం మోసుకొచ్చాడు అంది మరొక ఫ్రెండ్. అవునే పాపం, తీసుకొచ్చి పడుకోబెట్టి కాళ్ళు చేతులు మసాజ్ చేశాడు, మాతో కూడా చేపించాడు. నువ్వు స్పృహలోకి రాలేదు, అతను కంగారు పడి డాక్టర్కి కాల్ చేయమన్నాడు. ఇక్కడ దగ్గరలో క్లినిక్లు లేకపోవడంతో దూరం నుంచి అతనే ఒక లేడీ డాక్టర్ని పిలిచి చెక్ చేశాక నువ్వంతా బాగానే ఉన్నావని తెలిసాక ఆ డాక్టర్కి డబ్బులు ఇచ్చి నువ్వు స్పృహలోకి వచ్చాక నీ కండిషన్ చూసి మరీ వెళ్ళమని చెప్పి తను వెళ్ళిపోయాడు. జరిగిందంతా పూసగుచ్చి డల్ అయిపోయింది ఆ ఫ్రెండ్. నువ్వెందుకే అంత డల్ అయ్యావు అడిగింది మరొక ఫ్రెండ్. మరేంటి, మన సిరిని సేవ్ చేశాడు, రాత్రంతా జాగారం చేశాడు, మన చేత కూడా చేయించాడు, అయినా అతని ముఖారవిందం మాత్రం చూపించలేదు. కానీ 6 అడుగుల ఎత్తు కటౌట్ మాత్రం అదిరిపోయింది, ఫేస్ చూసే భాగ్యమే కలగలేదు అంది విచారంగా ఆమె. అంటే తను హెల్మెట్ తీయలేదా నెమ్మదిగా అడిగింది సిరి. తీశాడు, కానీ ఫేస్ మాస్క్ తీయలేదు, పైగా స్పెట్స్ పెట్టుకున్నాడు. నేను ఫస్ట్ టైం కలిసినప్పుడు కూడా తన ఫేస్ చూడలేదు అంటూ నెమ్మదిగా బాంబు పేల్చింది సిరి. వాట్, అర్జున్ నీకు ముందే తెలుసా? అందరూ కోరస్గా అరిచారు. ఇదండి ఇవాళటి స్టోరీ. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.